దేవుడు ప్రేమస్వరూపి ఈ మాట మనందరికీ చాలా సుపరిచితం కదా. వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఈ చిన్న మాట వెనుక ఒక అద్భుతమైన, చాలా లోతైన వేదాంత సిద్ధాంతం దాగి ఉంది. రండి, ఈరోజు మనం దాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఈ రోజుల్లో దేవుని ప్రేమ గురించి మనకున్న అవగాహన ఎలా ఉందంటే, చూడండి, దానిలోని అసలైన తీవ్రతను, బరువును తీసేసి కేవలం మనకు సౌకర్యంగా ఉండే ఒక మంచి ఫీలింగ్ ఇచ్చే ఎమోషన్గా మార్చేశాం. అందుకే ఒక విశ్లేషణలో ఏమన్నారంటే, దేవుని ప్రేమ అనే భావన శుద్ధి చేయబడి, ప్రజాస్వామ్యీకరించబడి కేవలం ఒక సెంటిమెంట్గా మిగిలిపోయింది అని. సరే, అయితే అసలు విషయానికొద్దాం. దేవుడు ప్రేమస్వరూపి అనే మాటను కేవలం ఒక స్లోగన్లా కాకుండా దైవిక ప్రేమకు సంబంధించిన ఒక బలమైన బైబుల్ ఆధారిత బ్లూప్రింట్గా మనం ఎలా అర్థం చేసుకోవాలి, అదే మనం ఇప్పుడు చేయబోయేది. ఓకే, మొదటి భాగంలోకి వెళ్దాం. ప్రేమ యొక్క భాష. మనం ఒక నినాదం నుండి ఒక పక్కా నమూనా వైపు వెళ్తున్నాం. మొట్టమొదట మనం తెలుసుకోవాల్సిందేంటంటే, దేవుడు ప్రేమించడమనేది ఆయన చేసే ఒక పని మాత్రమే కాదు, అదే ఆయన స్వభావం. వేదాంత పరిభాషలో దీన్నే ఆంటాలజీ అంటారు. అంటే ఉనికికి సంబంధించిన అధ్యయనమన్నమాట. ఈ ప్రేమనేది సృష్టికి ముందే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ మధ్య అనాదిగా ఉంది. దీని అర్థమేంటి? ప్రేమించటానికి దేవుడికి మన అవసరం లేదు. ఆయనే ప్రేమకు మూలం, ఆయనే ప్రేమ. సరే, ఈ దైవిక ప్రేమను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే బైబిల్లో ఉన్న రెండు ముఖ్యమైన పదాలు మనకు చాలా సహాయపడతాయి. ఒకటి హెబ్రీ పదం హెసెద్. ఇది ఎలాంటి ప్రేమ అంటే ఒక ఒప్పందంలో, ఒక నిబంధనలో చూపించే స్థిరమైన, నమ్మకమైన ప్రేమ అన్నమాట. ఇక రెండోది గ్రీకు పదం అగాపే. ఇది పూర్తిగా వేరు. దీనికి ఎలాంటి షరతులు ఉండవు. ఇది ఒక త్యాగపూరితమైన ప్రేమ. బైబిల్ చరిత్రలో ఈ ప్రేమ గురించిన అవగాహన ఎలా పెరిగిందో చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మొదట పాత నిబంధనలో ఇజ్రాయెల్తో దేవుడు చేసిన నిబంధనల్లో ఈ హెస్సెద్ ప్రేమ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఆ తర్వాత ప్రవక్తలు ప్రజలు దేవుడికి అవిధేయులైనా ఆయన ప్రేమ ఎంత తీవ్రమైనదో, ఎంత నమ్మకమైనదో వివరించారు. ఇక ఫైనల్గా క్రీస్తు వచ్చిన తర్వాత ఆ ప్రేమ అగాపే ప్రేమగా విశ్వవ్యాప్తంగా, అంటే ప్రపంచంలోని అందరికీ అందుబాటులోకొచ్చింది. రైట్, ఇక రెండవ భాగం చూద్దాం, ప్రేమ యొక్క అనేక రూపాలు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఐదు భాగాల నమూనాని చూద్దాం. ప్రముఖ వేదాంతి డిఏ కార్సన్ దేవుని ప్రేమను ఐదు విభిన్న కోణాల్లో చూడవచ్చని సూచించారు. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మొదటిది త్రిత్వంలో ఉండే అంతర్గత ప్రేమ, అంటే దేవుడు తనలో తాను కలిగి ఉన్న సంపూర్ణ ప్రేమ. రెండవది సంరక్షణ ప్రేమ, అంటే మొత్తం సృష్టిమీద ఆయన చూపించే శ్రద్ధ.
మూడవది రక్షణ ప్రేమ, పాపంలో పడిపోయిన మానవాళిని విమోచించాలనే ఆయన వైఖరి. నాలుగవది ఎంపిక ప్రేమ, తన ప్రజల కోసం ఆయన చూపించే ప్రత్యేకమైన నిబంధనతో కూడిన ప్రేమ. ఇక చివరిది ఐదవది షరతులతో కూడిన ప్రేమ, అంటే విధేయత చూపించినప్పుడు మనం ఆయన సహవాసంలో అనుభవించే ప్రేమనమాట. ఓకే, ఇప్పుడు మనం ఈ సిద్ధాంతంలోనే అత్యంత కష్టమైన, చాలామందిని తికమక పెట్టే ప్రశ్నకొస్తున్నాం. అదేంటంటే ప్రేమ, న్యాయం, ఉగ్రత ఈ మూడింటికి మధ్య సంబంధమేంటి? ఒకే దేవునిలో ఇవెలా ఉంటాయి? ఈ వైరుధ్యాన్ని ఎలా పరిష్కరించాలి? అవును, అసలు ప్రశ్న ఇదే. సంపూర్ణ ప్రేమగల దేవుడు అదే సమయంలో న్యాయం మరియు ఉగ్రతగల దేవుడుగా ఎలా ఉండగలడు? దీనికి సమాధానమేంటంటే దేవుని లక్షణాలు ఒకదానితో ఒకటి పోటీపడవు, అవన్నీ ఒకే స్వభావం నుంచి వస్తాయి. ఆలోచించండి, దేవుని న్యాయమనేది ఆయన ప్రేమ నుంచే పుడుతుంది. ఎందుకంటే ఆయన ప్రేమించేదాన్ని సరిదిద్దాలని కోరుకుంటాడు. అలాగే ఆయన ఉగ్రత కూడా ఆయన పవిత్రమైన ప్రేమకు చెడుమీద, నాశనం మీద ఉన్న ప్రతిచర్య మాత్రమే. సో ఇవి ఒకదానికొకటి వ్యతిరేకం కాదు, ఒకే నాణానికి రెండు వైపులా లాంటివి. అన్నీ సంపూర్ణ సామరస్యంతో పనిచేస్తాయి. మరి ఈ ప్రేమ, న్యాయం, ఉగ్రత అన్నీ ఒకే చోట కలిసిన సందర్భం ఏదైనా ఉందా? ఉంది. అదే సిలువ. సిలువ దగ్గరే దేవుని అపారమైన ప్రేమ, పాపం పట్ల ఆయన పవిత్రమైన ఉగ్రత రెండూ ఒకేసారి ఏమాత్రం వైరుధ్యం లేకుండా ప్రదర్శించబడ్డాయి. మానవాళి పట్ల ప్రేమ, పాపం పట్ల న్యాయం రెండూ అక్కడ కలుసుకున్నాయి. సరే, ఇప్పటిదాకా మనం సిద్ధాంతం గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు నాలుగో భాగానికొద్దాం, దైవిక ప్రేమ యొక్క నీతి. అంటే ఈ అవగాహన మన జీవితాల్ని, మన చేతల్ని ఎలా మారుస్తుంది? What next? ఆశ్చర్యకరంగా యేసు మొత్తం ధర్మశాస్త్రాన్ని, నైతిక నియమాల్ని కేవలం రెండే రెండు సూత్రాల్లో ఇమిడ్చారు. అవేంటో చూద్దామా? అవే ఇవి: నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి, అలాగే నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లుగా నీ పొరుగువానిని కూడా ప్రేమించాలి. అంతే. మొత్తం క్రైస్తవ నీతికి పునాది ఈ రెండు ఆజ్ఞలే. మిగతాదంతా వీటినుంచే పుడుతుంది. అంటే ఈ ప్రేమను మనం ఎలా ఆచరణలో పెట్టాలి? చూడండి, మన ప్రేరణ భయం నుంచో ఏదో బహుమతి వస్తుందనో రాకూడదు. దేవుని ప్రేమకు మనమిచ్చే కృతజ్ఞతతో కూడిన స్పందనగా ఉండాలి. మరి దీన్ని ఎలా వ్యక్తపర్చాలి? క్షమించడం ద్వారా, ఇతరులకు త్యాగపూరితంగా సేవ చేయడం ద్వారా. మన అంతిమ లక్ష్యమేంటి? క్రీస్తు మాదిరిని మన జీవితంలో చూపించడం, బలహీనులకు న్యాయం జరిగేలా చూడటం. ఇదే ప్రేమను ఆచరించడమంటే. ఈరోజు మన చర్చను ముగిస్తూ ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. నిజంగా ప్రేమే ఈ విశ్వంలో అంతిమ సత్యమైతే అది మన జీవిత పరమార్థాన్ని ఎలా మార్చేస్తుంది? ఈ గొప్ప సత్యం మన రోజువారీ జీవితంలో, మన పనుల్లో, మన సంబంధాల్లో ఎలా ప్రతిబింబించాలి? ఆలోచించండి.